ఎల్ షదాయ్ ఎల్ షదాయ్ సర్వశక్తిమంతుడా, సర్వశక్తిమంతుడా, సర్వశక్తిమంతుడా. ఎల్ షదాయ్ ఎల్ షదాయ్ శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. ఆరాధనా స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. ఆరాధనా స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. తండ్రి దేవా తండ్రి దేవా నీకేనయ్యా. తండ్రి దేవా నీకేనయ్యా. ఎల్రోయి ఎల్రోయి నన్నిలా చూచువాడా. ఎల్రోయి ఎల్రోయి నన్నిలా చూచువాడా. నన్నిలా చూచువాడా. నన్నిలా చూచువాడా. ఎల్రోయి ఎల్రోయి శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. శుభవేళ గ్లోరీ గ్లోరీ నీకేనయ్యా. ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. తండ్రి దేవా తండ్రి దేవా తండ్రి దేవా నీకేనయ్యా. తండ్రి దేవా నీకేనయ్యా. యెహోవా షాలోమ్ శాంతి నొసగువాడా. యెహోవా షాలోమ్ శాంతి నొసగువాడా. శాంతి నొసగువాడా. శాంతి నొసగువాడా. యెహోవా షాలోమ్ శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. ఆరాధనా స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. శుభవేళ గ్లోరీ గ్లోరీ తండ్రి దేవా నీకేనయ్యా. ఆరాధనా స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా, తండ్రి దేవా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా. యెహోవా షమ్మా మాతో ఉన్నవాడా, యెహోవా షమ్మా మాతో ఉన్నవాడా, మాతో ఉన్నవాడా, మాతో ఉన్నవాడా, యెహోవా షమ్మా. శుభవేళ స్తోత్రబలి తండ్రి దేవా నీకేనయ్యా, ఆరాధనా స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. శుభవేళ గ్లోరీ గ్లోరీ నీకేనయ్యా, ఆరాధనా స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా. హల్లెలూయా. దేవాది దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని
మేలుకే ఆరాధన, నా మేలుకే ఆరాధన యేసుకే, అంతా నా మంచికే, తన చిత్తమునకు తల ఉంచుటే, తన చిత్తమునకు తల ఉంచుటే ఆరాధన ఆపను, స్తుతించుట మానను, ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను.
ప్రేమతో ప్రాణమును అర్పించినావు, శ్రమల సంకెళ్ళైనా శత్రువు కరుణించు వాడవు నీవే. ప్రేమతో ప్రాణమును అర్పించినావు, శ్రమల సంకెళ్ళైనా శత్రువు కరుణించు వాడవు నీవే. శూరులు నీ ఎదుట వీరులు కారెన్నడు, జగతిని జయించిన జయశీలుడా. శూరులు నీ ఎదుట వీరులు కారెన్నడు, జగతిని జయించిన జయశీలుడా. సర్వయుగములలో జీవుడవు సరిపోల్చగలనా నీ సామర్థ్యమును, కొనియాడదగినది నీ దివ్య తేజం. నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా, నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా.
నిన్నే స్తుతింతునయా యేసయ్యా, నిన్నే సేవింతునయా. నీవే నా మార్గము, సత్యము, జీవము. నీవే నా రక్షణ విమోచన దుర్గము. నీవే నా మార్గము, సత్యము, జీవము. నీవే నా రక్షణ విమోచన దుర్గము. నీ సాటి దేవుడు లేడయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేడయ్యా. నీ సాటి దేవుడు లేడయ్యా ఈ జగమందు, నీ సాటి దేవుడు లేడయ్యా. ఆరాధింతును నిన్నే, ఆరాధింతును, ఆరాధింతును నిన్నే, ఆరాధింతును, ఆరాధింతును నిన్నే, ఆరాధింతును, ఆరాధింతును నిన్నే, ఆరాధింతును. ఆరాధనా స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి.
చిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగడిన చాలు నా గుండె గుడిలో. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగడిన చాలు నా గుండె గుడిలో. ఉన్నా లేకున్నా నా స్థితిగతులే మారినా, ఉన్నా లేకున్నా నా స్థితిగతులే మారినా, నీ సన్నిధిలో, నీ సన్నిధిలో ఆనందించే భాగ్యమున్న చాలు. నిన్ను స్తుతించిన, నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగడిన చాలు నా గుండె గుడిలో. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగడిన చాలు నా గుండె గుడిలో.
సర్వశక్తిమంతుడివి, ఎల్షదాయివి, చూచుచున్న దేవుడివి, ఎల్రోయి యెహోవా షమ్మా, ఎబెనెజర్, మాతో ఉన్నవాడా, మాకు సహాయము చేసిన వాడా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. తండ్రి, ఎంతగానో దీవెనలు పైకి లేపువాడు నీవే. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నా బ్రతుకు మార్చిన దేవా స్తోత్రం, సహాయం చేసిన దేవా స్తోత్రం, ప్రేరేపించిన దేవా స్తోత్రం, తీసుకువచ్చిన దేవా స్తోత్రం, గొప్ప దేవుడా స్తోత్రం, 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 స్తోత్రం. వందనాలు, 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 వందనాలు అయ్యా. Thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Lord, thank you Lord. Hallelujah, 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 hallelujah. నీ సహాయము దయచి, నీ దీవెన దయచి, ప్రేమ దయచి, నీ ఆదరణ దయచి, కృప దయచి తండ్రి నీకు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ఇది దేని నిమిత్తం పెట్టుకున్నాం అనేది మరి సాక్ష్యాలు చెప్తామండి. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే మనకు దేవుడు ఏదైనా మేలు చేశాడు అనుకోండి, ఆ మేలును బట్టి మనం దేవుణ్ణి స్తుతించాలి. అప్పుడే దేవుడు మన పట్ల సంతోషిస్తాడు. మనం ఏ-, మన నుండి దేవుడు ఏం కోరుకుంటాడు చెప్పండి? కృతజ్ఞత కోరుకుంటాడు. కృతజ్ఞత స్తుతి, స్తుతించాలంటే కృతజ్ఞత ఉంటేనే. కృతజ్ఞత లేదనుకో మనం స్తుతించలేం. ఇప్పుడు ఎవరైనా మనకు సహాయం చేస్తారు, ఏం చే-, వాళ్ళ పట్ల మళ్ళీ మనకి కృతజ్ఞత ఉందనుకో, వెళ్ళి వాళ్ళకి thanks చెప్తాం, వాళ్ళ పట్ల కృతజ్ఞత కలిగి ఉంటాం. ఈరోజు కృతజ్ఞత లేదు చాలామందికి. మనుషులు ఎవరన్నా సాయం చేసినా మర్చిపోతున్నారు, దేవుడు చేసినా మర్చిపోతున్నారు. ఈరోజు చాలామంది రాలేదు. ఎందుకు? దేవుడు వాళ్ళకి ఏ మేలు చేయలేదా అంటే చాలా మేలులు చేశాడండి, అద్భుతాలు చేశాడు దేవుడు. మరి కృతజ్ఞత స్తుతి ఇది మన సంఘాన్ని ఇప్పుడు మామూలు కొన్ని మిస్ అయ్యామంటే ఓకే, పోనీ ఎవరికైనా అవసరాలు ఉంటే ఏదో ఒకటి అనుకోవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్. అందుకే నేను చెప్పా ఖచ్చితంగా హాజరవ్వాలి, హాజరవ్వాలని. కొంతమంది పాపం రాలేని స్థితిలో రాలా, ఓకే, వాళ్ళని దేవుడు క్షమిస్తాడు. ఎందుకంటే వరదలు, మరి పరిస్థితులు బాలా, రోడ్లు బాగాలేదు, కొంతమంది ఇరుక్కుపోయారు, కొంతమంది రాలేక రాలేదు, కొంతమంది రావాలని రాలేదు, మరి ఏమో దేవుడికి తెలియాలి. ఓకే, ఈ కృతజ్ఞత స్తుతి కూటానికి వచ్చిన మనందరినీ యేసయ్య తప్పకుండా చూస్తున్నాడండి. ఎందుకంటే ఆయన, ఆ, చూచుచున్న దేవుడు, ఎల్ రోహి, హల్లెలూయా. మరి వింటాడు కూడా. ఏం వింటాడు? మన ప్రార్థన వింటాడు, మన మాటలు అన్నీ వింటాడు, మనం కృతజ్ఞతగా ఏం చెప్తామో వింటాడు. ఏదన్నా చిన్న హెల్ప్ చేస్తేనే వాళ్ళకి వంద సార్లు thanks చెప్తాం, thanks అండి, thanks అండి, thanks అండి అని. మరి మనకు చేసింది చిన్న హెల్ప్ కాదండి, చాలా పెద్ద సహాయం దేవుడు చేశాడు, మనందరికి కూడా చేస్తున్నాడు. అవునా? మీకు కూడా కొన్ని సహాయాలు మనుషుల వలన కానీ దేవుడు చేస్తున్నాడా లేదా? చేస్తున్నాడు అన్న వాళ్ళు చక్క చేతులు ఎత్తి చూపించండి. నా పట్ల దేవుడు చేశాడు, దేవుడు చేశాడా? అందరికీ చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఓకే, మరి మన సంఘం పట్ల కూడా దేవుడు చేశాడండి. అందుకే ఈ కృతజ్ఞతాస్తుతి. ముందుగా మరి నా సాక్ష్యాన్ని నేను చెప్ లాస్ట్లో పంచుకుంటాను. ఈ కూటం గురించి వర్క్ చేసిన వాళ్ళు, అంటే ఇక్కడ వర్క్ చేసిన ఆ, మే నెలలో వచ్చాం మేము బల్లారాధన, మే బల్లారాధనకు వచ్చి ఇంక ఇక్కడే ఉండిపోయామండి. మంచి మే నెల ఎండ ఎండాకాలంలో ఇక్కడికి వచ్చాం. అందరికీ సెలవులు, కానీ మాకు ఇక్కడే సెలవులు. ఎందుకంటే మరి మేము వర్క్ చేయాలిగా. మా ఈ పిల్లలైతే ప్రతి సంవత్సరం ఏదో ఒక పని పెట్టుకుంటారు, మీరు మమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్ళరు, మాకు గుడివాడే ఒక టూర్ అయిపోయింది అని వీళ్ళైతే ఎన్నో డైలాగులు వేసుకుంటున్నారు పిల్లలంతా. సరే మరి తప్పదు, మనకు దేవుడి పని. ఏదో ఒక మూడేళ్ళ నుంచి ఏదో ఒక పని సమ్మర్లో చేస్తూనే ఉన్నాం మనం. ఫస్ట్ ఏమో మందిరం కట్టాం, తర్వాత ఏమో అటువైపు అంతా బాగుండేది కాదు, చిప్స్ పోసి వదిలేసాం మట్టి మీద. ఆ చిప్స్ కూడా వర్షానికి సగం పోయినాయి, బురద మొత్తం తొక్కుకుంటా వస్తే ఇదంతా చాలా క్లమ్జీగా ఉండేది. ఇవన్నీ చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. వర్షం వస్తే ఇంకా బేభత్సంగా ఉండేది, కింద అడుగు పెడితేనేమో బురద, ఇక్కడ అడుగు పెడితే ఇసుక, అట్లా ఉండేది. మరి కనీసం అక్కడ నాపరాలన్నా వెయ్యాలి అని ఆలోచించి ఆ నాపరాలు వేసే వరకు ఒక నె ఒక సంవత్సరం చేసాం. లాస్ట్ ఇయర్ అది చేసాం. అది చేసిన సంవత్సరానికి అప్పుడు అనుకున్నాం, ఇక మళ్ళీ దీన్ని కదపొద్దు, ఒక నాలుగైదేళ్ళ వరకు కదపొద్దు, అమ్మయ్య ప్రశాంతంగా ఉంది అని ఇక్కడ చిన్న గోడ కట్టుకుని దాన్నే చూస్తే మురిసిపోయి చాలా హ్యాపీగా రిలాక్స్ అయిపోయాం. కానీ దేవుడు మరి ఏమనుకున్నాడు, మన ఆలోచనలు వేరు, దేవుడి ఆలోచనలు వేరండి. మనకి ఇంత ఉంటే చాలని కొన్నిసార్లు అనుకుంటాం, కొంతమందికి అంత ఉన్నా చాలదు, అది వేరే విషయం అనుకోండి. కానీ మనం ఆ చిన్న గోడను చూసి హ్యాపీగా ఫీల్ అయ్యాం. మరి రండి లోపలికి వచ్చేయండి బాబు. ఆ చిన్న గోడను చూసి హ్యాపీగా ఫీల్ అయ్యాం. దేవుడేమో మనకి చక్కగా, నా ఉద్దేశం ఏంటంటే ఈ గోడ అసలు ఇప్పుడిప్పుడే దాన్ని నా మైండ్లో లేదు, ఎందుకు లేదనేది నేను తర్వాత సాక్ష్యంలో చెప్తాను. ఇప్పుడు కొంతమంది సాక్ష్యాలు వచ్చి చెప్పుకు చెప్తారు, ఈ గోడ గురించే చెప్పండి, ఇంకా మీ ఇంట్లో ఈ మీకు జరిగినవి చెప్పొద్దు. మరి దేవుడు ఏం చేశాడు, ఎలా కట్టాం, మీకు తెలిసింది, మీరు ఫీల్ అయింది, ఉన్నదే లేనిదేం కాదు, ఉన్నదే చెప్తారు కాబట్టి చెప్పండి. ముందుగా ఈ గోడ కట్టడానికి మరి మేస్త్రి గారు రాజేష్ వచ్చి సాక్ష్యం చెప్తాడండి. ఆయన తర్వాత ఆయన భార్య గారు వచ్చి సాక్ష్యం చెప్తారు. ఎందుకంటే ఆమె చాలా అంటే దేవుని కార్యాల పట్ల చాలా ఆసక్తిగా కలెక్ట్ చేసింది మనీ. అంటే ఎవరిని ఏం అడగలేదండి, ఒక్క రూపాయి కూడా ఎవరిని అడగలేదు. దానికి యూట్యూబ్ వాళ్ళు చూస్తే అలాగే తెలిసిద్ది, యూట్యూబ్ వాళ్ళే సాక్ష్యం, దేవుడి సాక్ష్యం. ఎవరిని అడగం మనం, వాళ్ళు ఇష్టపడి ప్రేరేపించబడి దేవుడు తీసుకొచ్చింది తప్ప మనం వెళ్ళి ఏమండి మేము గోడ కడుతున్నాం, మనం చర్చి కడుతున్నాం అని ఎవరిని ఏ రోజు కూడా నోరు తెరిచి అడగలేదు. అది మన కాన్సెప్ట్ కాదు. ఎందుకంటే మనం అడగాల్సింది ఎవరిని? దేవాది దేవుణ్ణి. ఏమన్నాడు దేవుడి వాక్యం చెప్పండి? నన్ను అడుగుడి, అది కాదు, మొన్న రీసెంట్గా చెప్పా అసలైంది.
ఆ, నేర్చుకున్నారా? రేపు ఆదివారం చెప్తా ఒక్కొక్కరి పని. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థముగాను భూమి దిగంతముల వరకు నీకు సొత్తుగా ఇచ్చేస్తాను అన్నాడు. ఈ ఒక్క వాగ్దానం ఎత్తిపెట్టి ప్రార్థన చేస్తే నిజంగా దేవుడు ఏదైనా చేస్తాడండి. అది అదే అడగండి, మనుషుల్ని అడగొద్దు, ఎప్పుడు కూడా మనుషుల్ని అడగొద్దు, దేవుణ్ణి అడగండి. మీ ఇది సూత్రం నేను ఇదే నమ్ముతాను, సంఘానికి అదే చెప్తా. ఇంకెవరైనా ఒకవేళ ఆశ కూడా పడద్దు, వాళ్ళు ఇవ్వలేదు వీళ్ళు ఇవ్వలేదు అని ఆశ కూడా పడద్దు. అసలు ఆశ కూడా పడవలసిన అవసరం లేదు, ఫీల్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. కనీసం చూస్తున్నారు మా పరిస్థితి, ఎవరు హెల్ప్ చేయట్లేదు అలా కూడా అనుకోవద్దు. ప్రభువు హెల్ప్ చేయకపోతే ఫీల్ అవ్వండి, ప్రభువు అడిగి ప్రభువుని అడగండి, ప్రభువు ఇవ్వకపోతే ఏడవండి. మనుషుల గురించి అసలు వద్దు మనకి. ఎందుకంటే మనకు సహాయం చేయాలన్నా దేవుడు, మ-, మనుషుల నుంచి తీసుకురావాలన్నా కూడా దేవుడే ఇవ్వాలి. దేవుడి మీద ఆధారపడిన వాళ్ళకి ఆ, ఆ రుచి తెలిసిద్దండి. కాబట్టి ఇప్పుడు సాక్ష్యాలు విందాం. మరి సాక్ష్యాలే మెయిన్. ఇవాళ అమ్మగారు ఐదో ఆరో చేసిద్ది అనుకోబాకండి, టీ ఇచ్చిందంటే ఐదో ఆరో చేసిద్దని త్వరగానే క-, కంప్లీట్ చేసేద్దాం. ఓకే రండి. కరడా అయ్యా, నిజంగా ఈ కూటం ఎంతో ఘనముగా మీరు జరిగించారు, వాతావరణాన్ని కూడా అనుకూలపరిచారు. మరి నిన్నటి కాలం ముందు నేను వచ్చినప్పుడైతే తుఫాన్ అన్నారు ప్రభా, మరి నాయన తుఫాన్ని ఆపి ఈ రీతిగా నీ ఇది నీ చిత్తమయ్యా, అందుకే మీరు జరిగిస్తున్నారు. ప్రతి ఒక్కరు మీరు నడిపించినందుకు స్తోత్రాలు, ఇచ్చిన ధనసాయాన్ని బట్టి స్తోత్రాలు, ప్రేరేపించిన విధానాన్ని బట్టి స్తోత్రాలు, ఇచ్చిన శక్తిని బట్టి స్తోత్రాలు, ఈ కూటానికి పరిచయం చేసిన బిడ్డలను బట్టి స్తోత్రాలు, ఈ కూటం కొరకు గుప్పులు ఇచ్చిన చేతులను బట్టి స్తోత్రాలు. తండ్రి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. చదువుకునే బిడ్డలకు మంచి భవిష్యత్తు దయచేయండి. ప్రతి ఒక్కరి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించండి. మీ సహాయము దయచేయండి, మీ దీవెన దయచేయండి, ప్రేమ దయచేయండి, మీ ఆదరణ దయచేయండి, మీ కృప దయచేయండి. యేసు రక్తాన్ని ప్రోక్షిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఎబెనెజర్ మీరేనయ్యా, సహాయం చేశావయ్యా.
ఎల్రోయి మీరేనయ్యా, మమ్మిల చూసావయ్యా. ఎల్రోయి మీరేనయ్యా, మమ్మిల చూసావయ్యా.
నిరంతరం గొప్పవాడా, నిరంతరం గొప్పవాడా. హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు. ఈరోజు ఈ స్తుతి కూటాన్ని దీవించి ఆశీర్వదించండి. రానున్న దినాల్లో ఇంకా అనేక మందిగా మేము కూడుకొని నిన్ను ఆరాధించాలి, స్తుతించాలి, Messiah Swaram పరిచర్య విస్తరించాలి, అనేక ఆత్మల సంఘంలో చేర్చబడాలి. తండ్రి దీని కొరకు గుప్పునిచ్చిన ప్రతి బిడ్డలను మీరు ఆశీర్వదించండి, వాళ్ళ తరతరాలను మీరు దీవించండి నాయన. నీ సహాయము దయచేయమని యేసు నామములో దీవిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
నిలబెట్టి సహాయం.
ప్రార్థన శక్తిలో నిలబెట్టి సహాయం.
నిలబెట్టి తండ్రి ప్రతి మంగళ కాలం నుంచి అవసరం బలహీనపడేట్టుగా నీ శక్తితో నింపండి.